హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. అయితే నేను అక్క వాళ్ళ ఇంట్లో అండి, జాంకాయలు చూసారా అండి? ములగ అది కరివేపాకు అండి ఇది. ములక్కాయలు కోసుకున్నామండి వచ్చేటప్పుడు మాట. జాంకాయలు చూసారా ఎన్ని వచ్చినాయో, ఎంత స్వీట్గా ఉన్నాయంటే జాంకాయలు అండి, చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. అవి చూడండి ఎన్ని అయినాయో. నాకైతే ఎంత సరదాగా అనిపించిందంటే కాయలను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. తెచ్చుకోవడానికి అని చెప్పి కోసుకున్న కాయలు మాట. ఇంట్లో పండినవి అంటే మనకి అంత ఆనందాన్ని ఇస్తాయి కదా అండి ఎవరికైనా. కరివేపాకు చూడండి, నాకు చిన్న చెట్టు ఉంది. నేను ఇవి పొడులు కానీ తెచ్చుకున్నాను అనమాట, పొడి చేసుకోవడానికి అని చెప్పి. ఎంత ఆకుందో చూసారా అండి. ఇంట్లో మనం ఏదన్నా ఇంట్లో పండించుకున్నామంటే హ్యాపీనెస్సే వేరండి. కాళ్ళండి అంతంతలా ఉన్నాయి, కానీ చక్కగా లేతగా ఉన్నాయండి. ఎంత లేతగా ఉన్నాయో మాట. నేను ఇవన్నీ కూడా ఎలా పట్టుకెళ్ళి మామూలుగా స్టోరేజ్ అయితే చేసుకోను. నేను స్టోరేజ్ చేసుకునే విధానం చూపిస్తానండి. ఇవన్నీ కూడా నేను వేరేగా స్టోరేజ్ చేసుకుంటాను. నాకు ఎప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వచ్చినా 3-4 నెలలు ఖచ్చితంగా ఉంటాయండి నాకు. నేను స్టోరేజ్ చేసుకుని పెట్టుకుంటాను. అది చాలా మంచిగా ఉంటాయండి నాకు ములక్కాళ్ళు అయితే. మనం విదేశాలు కూడా అట్లానే పట్టుకెళ్ళొచ్చండి. శుభ్రంగా పట్టుకుని వెళ్ళి మనం పెట్టుకున్నామంటే శుభ్రంగా ఉంటాయి అన్నమాట. ఆ జాంకాయలు అండి, అలాగే కరివేపాకు, అలాగే నేను ఈ ములక్కాడలు తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. దీన్ని స్టోరేజ్ ఎలా చేసుకున్నానో మీకు నేను మళ్ళీ వీడియోలో చూపిస్తానండి. నా వీడియోస్ నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా అండి? మనం కూడా అందరం పండించుకోవచ్చు ఇలాగా. కాకపోతేనండి నా ములగ చెట్టు నిండా పోతేనండి రాలిపోతుంది, అసలు నిలబట్టలేదు. 3 కాయలే కాసిందండి. ఇంకో ఇప్పుడు అది విపరీతమైన పోతుంది, కానీ ఒక్క పోతు కూడా మిగలేదు.